నమస్కారం అండి. మాది గంభీరావుపేట మండలు, గోరంటల గ్రామం, రాజన్న Sircilla జిల్లా. నేను సీసీ రోడ్ నుంచి పాతింటిని కొంచెం రిపేర్ చేసుకుంటున్నాను. ముందు పిల్లలు పోసుకొని రూల్స్ ప్రకారం 3 ఫీట్లు వదిలేయమంటే 3 ఫీట్లు వదిలేశాను. ఇటు సైడ్ 12 ఫీట్ల సీసీ రోడ్ ఉండాలంటే 18 ఫీట్ల సీసీ రోడ్ ఉంది. ఇటు సైడ్ 12 ఫీట్ల సీసీ రోడ్ ఉండాలంటే 15 ఫీట్ల సీసీ రోడ్ ఉంది. ఎవరి ఇంటిపై ముందుకు కూడా ప్రతి ఒక్కరు మెట్ల పైన మోరిపైన గోడ కట్టుకున్నారు. మీకు కనిపిస్తుండొచ్చు. నన్ను పొలిటికల్గా బాగా ప్రెషర్ చేస్తున్నారు. నువ్వు మొత్తం ఇల్లు కూలగొట్టు, పాతింటిని కూలగొట్టేసి నువ్వు కొత్త కన్స్ట్రక్షన్ కట్టుకుంటున్నావు, ఇది కొత్తగా, ఇది పాతిల్లు కాదు అని చెప్పి నన్ను బాగా ఇబ్బంది చేస్తున్నారు. గంభీరావుపేట మండల జెడ్పీటీసీ, సర్పంచ్, ఉప సర్పంచ్, సెక్రటరీ గారు సుంకర్ వాళ్ళని పంపించి వీఆర్ఏలని నన్ను దాడిపై దాడి చేస్తున్నారు. సుంకర్ వాళ్ళకి వీఆర్ఏలకి కొట్టే హక్కు ఎక్కడ ఉంది, బెదిరించే హక్కు ఎక్కడుంది? ఇక్కడ నన్ను ktr గారిని కానీ కలెక్టర్ గారిని కానీ ఇక్కడ వెళ్ళనివ్వట్లేదు. నిన్న నన్ను స్టేషన్లో ఉంచిర్రు డే మొత్తం. ktr గారి దగ్గరకు పోతా అంటే స్టేషన్లో తీసుకెళ్ళి కూర్చొని పెట్టిర్రు. ఈరోజు వదిలేసిర్రు. నా ఇంటి ముందు ఏ తప్పు ఉందో చెప్పండి ఒకసారి. అందరికంటే మా విలేజ్లో 30 బిల్డింగ్స్ కడుతున్నారు, ఒక్కరు కూడా పర్మిషన్ తీసుకోకుండా కట్టారు. నేను మాత్రం రూల్స్ ప్రకారం అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశాను. వాటిని ఇప్పుడు నువ్వు నాకు తీసుకురాలేదు, నాకు ప్రూఫ్ ఇవ్వలేదు అని రిటర్న్ చేసేసారు. వాట్సాప్ చేస్తున్నారు నేను ఇచ్చిన డాక్యుమెంట్స్. నేను కట్టి ఇల్లు గరిపట్టి కట్టిన నల్ల బిల్లు కట్టి మీ సేవలో డబ్బులు కట్టేస్తాను, డబ్బులు ఇస్తే నేనే కడతాను సెక్రటరీ తీసుకుని మళ్ళీ నేను నీకు పంపిస్తున్నాను, రిటర్న్ ఫోన్పే చేస్తున్నాడు. నన్ను ఇలా చాలా ఇబ్బంది చేస్తున్నారు. నెల రోజుల నుండి సిమెంట్ గడ్డ కట్టుకపోయింది. 30,000 సిమెంట్ తీసుకొచ్చి పెట్టుకున్నా గడ్డ కట్టుకపోయింది. నా పొలం దున్నే కూడా ట్రాక్టర్ డ్రైవర్ని బెదిరించారు. మేస్త్రి రానివ్వట్లేదు, ఇంటి కట్టెలు చేసే కట్టెల వాళ్ళని రానివ్వట్లేదు. నన్ను రోజు ఇబ్బంది పెడుతున్నారు, సుంకరులను పంపిస్తున్నారు. నేను చేసే తప్పేందో ఇక్కడికి వచ్చి చూపెట్టమంటే మేము రాము, ఏం చేసుకుంటా చేసుకుని నీ నచ్చినట్టు చెప్పుకో అనుకుంటూ బెదిరిస్తున్నారు.